నమస్తే, welcome to Manam TV. నేను వలి. తెలంగాణ ప్రభుత్వం మరో రెండు పథకాలను ప్రారంభించేందుకు సిద్ధమైంది. 6 గ్యారెంటీల్లో భాగంగా ఉన్నటువంటి మరొక రెండు పథకాలు ఇక్కడ మీరు చూస్తున్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, తర్వాత 200 యూనిట్ల లోపు విద్యుత్ ఎవరైతే వాడుకుంటారో వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇచ్చే పథకం కూడా ఈరోజు ప్రారంభం కాబోతోంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో ఈ పథకాలను ప్రారంభించడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే రెండు పథకాలు ప్రారంభమైన విషయం మనకు తెలిసిందే. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి సంబంధించి అది ఆల్రెడీ జరుగుతోంది. దాంతోపాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య ఖర్చుల నిమిత్తం 10 లక్షల రూపాయలకు పెంచిన విషయం కూడా తెలిసిందే. ఈ రెండు పథకాలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు మరొక రెండు పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ రోజు నుంచే అవి ప్రారంభానికి సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించి ఎవరు అర్హులు అన్న విషయానికి సంబంధించి కొంత డౌటు, కొన్ని అపోహలు ప్రజల్లో కనిపిస్తున్నాయి. సో దాన్ని నివృత్తి చేసే దాంట్లో భాగంగా ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ పథకం విషయానికి వస్తే, ముఖ్యంగా ప్రజాపాలన కింద దరఖాస్తులు తీసుకున్న విషయం మనకు తెలిసిందే. ఆ దరఖాస్తులో 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మాకు వర్తిస్తుందని అని చెప్పి ఎవరైతే కోరుకుంటారో, ఆ దరఖాస్తు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి వస్తుంది. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి వస్తుంది. దాంతోపాటు మహిళ పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉండి ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ నెంబరు కరెక్ట్గా ఉండి ఇప్పుడు వరకు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవటం, అకౌంట్లో సబ్సిడీ ఏదైతే పడుతుందో ఇప్పటి వరకు రెగ్యులర్గా ప్రాసెస్ ఏ విధంగా అయితే జరుగుతుందో అలా లెక్క పక్కాగా ఉన్నటువంటి కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే వర్తిస్తుంది. దాంతోపాటు మరికొన్ని అపోహలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత వెంటనే ఇంప్లిమెంట్ అవుతుందా, మనం 500 రూపాయలు ఇస్తే సరిపోతుందా అని చెప్పి కొంతమంది డౌట్ పడుతున్నారు. కానీ రెగ్యులర్ ప్రాసెస్లో ఏ విధంగా అయితే ఉంటుందో, గ్యాస్ డెలివరీ బాయ్ ఎవరైతే వచ్చి మనకి గ్యాస్ సిలిండర్ ఇస్తారో మనకి రెగ్యులర్గా మనం 955 రూపాయలు అనుకుందాం. అది గతంలో ఎట్లా ఇస్తామో ఇప్పుడు కూడా అదే విధంగా ఇవ్వాలి. నేరుగా బ్యాంక్ అకౌంట్లోనే 2 రోజులకు మనకి బ్యాంక్ అకౌంట్లో పడుతుంది కదా సబ్సిడీ, అదే విధంగా పడుతుంది. ముందు ఒక 500 రూపాయలు ఇచ్చేస్తే గ్యాస్ సిలిండర్ ఇచ్చేసేలాడు. గతంలో ఏదైతే ప్రాసెస్ ఉందో అదే కంటిన్యూ అవుతుంది. దాంతోపాటు 2 days, 1 or 2 days తర్వాత మనకి సబ్సిడీ గతంలో ఎట్లయితే పడేదో అట్లా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇచ్చే పథకం ఆ విధంగానే ప్రాసెస్ రూపొందించినట్టుగా తెలుస్తుంది. అంటే యాక్చువల్గా ఇప్పుడు 955 రూపాయలు అనుకుందాం మనం రెగ్యులర్గా గ్యాస్ సిలిండర్కి ఇచ్చేది. అయితే 500 రూపాయలు మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి 500 తీసేస్తే 455 రూపాయలు ప్లస్ రెగ్యులర్గా సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఒక 40 రూపీస్ ఇస్తుంది. సో 455 ప్లస్ 40, 495 రూపాయలు మనకి బ్యాంక్ అకౌంట్లో సబ్సిడీ రూపంలో పడుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ 40 రూపీసు, ఇప్పుడు 400 500 పోను 455 రూపాయలు, అంటే 495 రూపాయలు మనకి బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 540 రూపాయల సబ్సిడీ పోను మనం 500 రూపాయలు మనం ఇవ్వగా మనకు వచ్చేది 495 రూపాయలు. సో ఈ పథకం ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయాలన్న ఉద్దేశం ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయా గ్యాస్ ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళకి 80 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం చెల్లించేసింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా 495 రూపాయలు చెల్లించాలి కాబట్టి, అంటే 455 రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి కాబట్టి ముందుగానే 80 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం ఆయా గ్యాస్ ఏజెన్సీలకు ఆల్రెడీ చెల్లించేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు పథకం ప్రారంభమవుతుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా వెంటనే మళ్ళీ గ్యాస్ ఏజెన్సీస్ ఏదైతే వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ పెట్టుకొని ఉన్నారో ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుందో ఆ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ కొట్టాలి కాబట్టి ముందుగానే 80 కోట్ల రూపాయలు ఆయా కంపెనీలకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసినట్టుగా తెలుస్తుంది. సో రేపటి నుంచి ఎవరైతే గ్యాస్ బుక్ చేసుకుంటారో వాళ్ళు 955 రూపాయలు యాక్చువల్గా గ్యాస్ బాయ్కి డెలివరీ చేసిన బాయ్కి ఇచ్చేయాలి. ఆ తర్వాత 1-2 రోజుల్లోనే ఇది 495 రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో పడిపోయే అవకాశం ఉంది. ఇక మరొక పథకం గురించి మనం డిస్కస్ చేద్దాం. 200 యూనిట్ల లోపు ఎవరైతే వాడుకుంటారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ కరెంట్ ఇచ్చే పథకం ఆల్రెడీ ప్రారంభించడానికి సిద్ధమైపోయారు. దీనికి సంబంధించిన పరిస్థితి ఏంటంటే అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తప్పకుండా 100కి 100% అమలు చేసే ఆలోచనలో తెలంగాణ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా ప్రజాపాలన కింద ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళకి తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉండాలి. దాంతోపాటు ఈ కరెంటుకు సంబంధించి మీటర్ నెంబర్ ఎవరైతే దరఖాస్తులో పెట్టుకున్నారో వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు తెల్ల రేషన్ కార్డు లేకపోతే పరిస్థితి ఏంటి, పథకం అమలు కాదా అంటే నిజంగా అమలు కాదనే చెప్పాలి. ఎందుకంటే రేషన్ కార్డుని క్రైటీరియాగా తీసుకుంటున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పేదవాళ్ళందరికీ కూడా ఈ పథకాలు వర్తింపజేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది కాబట్టి తెల్ల రేషన్ కార్డు మాకు లేదు, ఎందుకంటే గత ప్రభుత్వాలు జారీ చేయలేదు అంటే ఈ పథకాలు రావా అంటే ఇప్పుడు రావు, వెంటనే అమలు కాదు. తర్వాత 1వ తారీఖు నుంచి తెల్ల రేషన్ కార్డులు మళ్ళీ ఇవ్వాలని చెప్పేసి ఆలోచనలు ఉన్నారు. ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నవాళ్ళు వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచన చాలా వరకు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. 1వ తారీఖు నుంచి అధికార యంత్రాంగం ఈ ప్రాసెస్ని ప్రారంభించే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కొంతమందికి వచ్చి రేషన్ కార్డు లేదు కాబట్టి మాకు రాలేదంటే చాలా బాధ ఉంటుంది కాబట్టి పేదవాళ్ళు కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి వెంటనే సాధ్యమైనంత త్వరగా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే ఆలోచన ఉంది. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి పథకాలు వర్తిస్తాయి, లేని వాళ్ళు కూడా త్వరగా ఇచ్చేందుకు ప్రయత్నాలు ప్రారంభిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ 200 యూనిట్ల విద్యుత్తుకు సంబంధించి ఉన్నటువంటి మరొక అనుమానం, అద్దె ఇంట్లో ఉంటున్నాము, మాకు ఇది వర్తిస్తుందా వర్తించదా అంటే డెఫినెట్గా వర్తిస్తుందనే చెప్పాలి. అద్దె ఇంట్లో ఉన్నా సరే వాళ్ళకి డెఫినెట్గా ఈ పథకం వర్తిస్తుంది. అద్దె ఇంట్లో ఉన్నవాళ్ళు ఆ గ్యాస్ మీటర్కి రిపీట్, అద్దె ఇంట్లో ఉన్నవాళ్ళు ఆ కరెంటు అంటే యూనిక్ సర్వీస్ కోడ్ నెంబర్ ఏదైతే ఉంటుందో కరెంటు మీటర్కి సంబంధించి ఆల్రెడీ వాళ్ళు దరఖాస్తు చేసుకున్న ఫామ్లో ఆ నెంబర్ ఇచ్చేసి ఉంటారు కాబట్టి వాళ్ళకి వర్తిస్తుంది. దాంతోపాటు ఒకవేళ అద్దె ఇల్లు మారితే గనక ఆ కొత్త అద్దె ఇంట్లోకి సంబంధించినటువంటి కరెంటు మీటర్ నెంబర్ని, అలాగే మీ తెల్ల రేషన్ కార్డుని, దాంతోపాటు మీ ఆధార్ కార్డు జిరాక్స్ని, ఈ మూడు కాపీలు కూడా ఒకవేళ మీరు ఇల్లు మారితే వాటికి సంబంధించిన వివరాల్ని అక్కడ దగ్గరలో ఉన్నటువంటి కరెంట్ ఆఫీసులో కావచ్చు, లేదంటే తహసీల్దార్ కార్యాలయంలో కావచ్చు, ఎంపీడీఓ కార్యాలయంలో కావచ్చు, అక్కడికి వెళ్ళి ఇస్తే గనక 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్ పథకం వాళ్ళకు కూడా అమలయ్యేందుకు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుందని చెప్తున్నారు. సో డెఫినెట్గా అర్హులైన ప్రతి ఒక్కరికి దీన్ని ఇంప్లిమెంట్ చేసే ఆలోచనలో ఉంది. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఎక్కడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు డెఫినెట్గా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దీంతో పాటు ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కూడా ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి కాబట్టి ఎక్కడ ఈ పథకం ఇప్పుడు అమలవుతుంది, మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి రాదేమో అనే అపోహ మాత్రం వద్దు. డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఉన్ననాళ్ళు ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి. మీకు రేషన్ కార్డు వచ్చిన తర్వాత, లేకపోతే ఇంకా ఇతర ఏమైనా డాక్యుమెంట్స్ లేకపోతే అవి సమకూర్చుకున్న తర్వాత క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సంబంధిత కార్యాలయాల్లో మీరు వాటిని సమర్పిస్తే మీకు కూడా ఈ పథకాలు అందుబాటులోకి వస్తాయి.